Nagasree Diaries followers and subscribers అందరికీ హాయ్.
ఎలా ఉన్నారు? సో మరి మీ అందరూ ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారండి. నాగశ్రీ మేడం శతమానం సిల్క్స్ని వచ్చి వీడియో చేసిందంటే compare to the other videos చాలా మంచి రీచ్ ఉంటుంది. ఎందుకంటే మేము ఇచ్చే కలెక్షన్ అలా ఉంటుంది అండ్ ప్రైస్ కూడా ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి. సో మీ అందరి ఆదరాభిమానాలతో శతమానం సిల్క్స్ 8th branch కొత్తగా స్టార్ట్ అవబోతుంది. అక్క, మన అడ్రస్ అది చెప్పే ముందు, అసలు ఎక్కడా చెప్పే ముందు ఒకసారి మన వాళ్ళందరినీ రమ్మందామా? రావాలి కదా, మీరు రాకపోతే ఎలా?
అంతే వాళ్ళ కోసమే కదా మనం పెట్టింది.
అదే కదా. సో మరి రేపు జూలై 12న మన కొత్తపేటలో గ్రాండ్గా ఓపెన్ కాబోతుందండి. మీ అందరూ కూడా తప్పకుండా వచ్చి విజిట్ చేయాలి. అక్క అడ్రస్ చెప్పు మన వాళ్ళకి.
మనది వచ్చేసి Vasavi colony, Ashtalakshmi temple road, Kothapet, Hyderabad.
మీరు ఎవరైనా మెట్రో త్రూ వస్తే కనుక విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్లో దిగి అష్టలక్ష్మి టెంపుల్ ఆర్చ్ ఉంటుందండి. ఆ ఆర్చ్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే మీకు మన లొకేషన్ అనేది కనిపిస్తుంది, లెఫ్ట్లో ఉంటుంది. సో మరి అందరూ రావాలి, వస్తారు. సో ఎప్పుడు మీరు సపోర్ట్ చేసినట్టే ఇప్పుడు కొత్తపేట బ్రాంచ్ కూడా మీ అందరూ సపోర్ట్ చేయాలి. అండ్ మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా చెప్పండి. ఎందుకంటే అక్క ఎంత మంచి ఆఫర్స్ ఇస్తున్నావు అక్క, చాలా చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి అండ్ కొత్త కలెక్షన్స్ పెట్టాము అండ్ ఫ్రీ గిఫ్ట్ శారీస్ ఉన్నాయి.
అవును,
అవన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. సో మరి అసలు ఇక్కడ ఏ ఏ ఫ్లోర్స్లో ఏమేమి కలెక్షన్ పెట్టామో ఒకసారి చూద్దాం.
ఇక్కడ మన ఫస్ట్ ఫ్లోర్లో అయితే 300 నుంచి 4000 వరకు కలెక్షన్ అయితే యాడ్ చేసాము. సెకండ్ ఫ్లోర్లో అయితే 4000 నుంచి 50,000 వరకు ఉంటాయండి. అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ యాడ్ చేసాము. అది కూడా మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి, మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు.
అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పట్టు శారీస్ మేము యాక్చువల్గా నిన్నటి వరకు ఏమనుకున్నాం అంటే 50,000 వరకే పెడదాం అనుకున్నాం. కాకపోతే నాకేమనిపించింది అంటే 70,000-80,000 కూడా పెడదాం అక్క. ఇక్కడ కొత్తపేట చుట్టుపక్కల చాలా దూరం నుంచి వస్తారు.
అవును,
మన శతమానం సిల్క్స్కి అందుట్లోనూ పట్టు శారీస్కి చాలామంది కస్టమర్స్ వస్తారు. సో అప్ టు 70,000 వరకు అయితే కలెక్షన్ అవైలబుల్గా ఉంటుందండి. ఇప్పుడే డెసిషన్ తీసుకున్నా నైట్ మీకు వచ్చేస్తాయి. సో మీరు అందరూ జూలై 12న ఖచ్చితంగా రండి. అండ్ ఈ స్పెషల్ ఆఫర్స్ అని చెప్పాం కదా, అవన్నీ కూడా జూలై 20 వరకు ఉన్నాయి. మరి కలెక్షన్స్ అయితే కొన్ని కొత్త కలెక్షన్స్ చూద్దాం ఈ వీడియోలోను. రండి.
కొత్తపేట కొత్త కొత్త కలెక్షన్స్ అస్సలు మిస్ అవ్వద్దు. స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. మన వాళ్ళు అయితే సర్దుతానే ఉన్నారు, కానీ మన పనిలో మనం ఉన్నాం కదా.
అవును, అంతే.
ఎందుకంటే మన కొత్తపేట లేడీస్కి అసలు కలెక్షన్ ఎట్లా ఉందని ఇక్కడ కూడా మనం చూపిస్తూ ఉండాలి కదా.
సో ఫస్ట్ అయితే నాగశ్రీ మేడంకి ఇష్టమైన కలరు, అలానే శుభప్రదమైన కలర్ ఎల్లో కలర్తో స్టార్ట్ చేస్తున్నామండి. అంటే 300 నుంచి శారీస్ ఉంటాయని చెప్పాం కదా. నిజంగా వెడ్డింగ్స్ కానీ ఏదన్నా అకేషన్స్ ఉండి పెట్టుబడి పెట్టడానికైతే చాలా కలెక్షన్ ఉందండి. అండ్ అసలు
ఎవరైనా టీచర్స్కి కూడా మంచిగా లైట్ వెయిట్లో కావాలి, సింపుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి కూడా మంచిగా యూస్ చేయొచ్చు శారీస్.
తక్కువ ప్రైస్ కదా, అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉంటుందని చాలామంది డౌట్ ఉండొచ్చు. క్వాలిటీలో అయితే చూసుకునే పనే లేదు. సో ఫస్ట్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసింది ఎల్లో విత్ రామా బ్లూ కాంబినేషన్లో ఉన్న శారీ. ఇది కొంచెం జ్యూటు లినెన్ మిక్స్ అయ్యి వచ్చిందండి. చాలా బాగుంది మెటీరియల్ అయితే. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా రామనీలం కలర్ బార్డర్తో వచ్చింది అక్క.
నార్మల్గా శతమానం సిల్క్స్ అంటేనే అందరికీ అందుబాటులో ఉంటుంది కదా, దాని తగ్గట్టే ఇప్పుడు కాదు మనం ఏ స్టోర్ పెట్టినా సరే అందరికీ అందుబాటు రేట్లో ఉన్న శారీసే చూపిస్తాం.
అవును, పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. అండ్ బ్లౌజ్. మరి ఈ శారీ ప్రైస్ ఎంత ఉందో కూడా చూద్దాము. ఇది 1000కి మనకి 1+1 ఆఫర్లో ఉందండి. అంటే మనకి 2 శారీస్ వస్తాయి, 1000 రూపాయలకి 2 చీరలు వస్తాయి. And next sari crepe.
Crepe.
So ఇది కూడా మనకి డైలీ పర్పస్ బాగుంటుంది, పెట్టుబడి పెడతానే బాగుంటుంది. ప్రైస్ కూడా 750 1+1 ఆఫర్. అంటే 750కి మనకి 2 శారీస్ వస్తాయి.
ఇది మనకి ఫీల్ అయితే చాలా బాగుంది.
మనకి సెమీ డోలా క్రేప్ అంటాం చూడండి, అది క్వాలిటీ. సో మిడిల్లో అంతా కూడా చెక్స్ వచ్చింది. కింద బార్డర్లో
ఇది మొత్తం మనకి అవును ప్రింటెడ్ వచ్చింది మొత్తం జంగిల్ కాన్సెప్ట్లో. పళ్ళు కూడా చూడండి అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది.
మళ్ళీ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా. ఇది కూడా మనకి 979 1+1. సూపర్ అసలు.
వీడియోలో ఎక్కువ కలెక్షన్ చూపించలేం కదా, సో కొంత కలెక్షన్ చూపించగలుగుతున్నామండి. మీరు రండి కొత్తపేట బ్రాంచ్కి విజిట్ చేయండి, వాసవి కాలనీలో ఉన్న కొత్తపేట బ్రాంచ్కి. సో మీకు చాలా మంచి కలెక్షన్ దొరుకుద్ది. ఇది చూపించే
ఏంటి బాగి ఏది పట్టుకున్న అన్ని డిస్కౌంట్లు కనిపిస్తున్నాయి.
ఎందుకంటే కొత్తపేటకి కొత్తగా వేయాలి కదా.
ఇది చూడు 2500, దీని మీద 45% డిస్కౌంట్ అంట.
చాలా మంచి ప్రైజ్లో వస్తుందండి. నాకు తెలిసి 1400కో 1300 చేంజ్గా వచ్చేస్తుంది సారీ.
ఫీల్ కూడా చాలా బాగుంది. మనకి శారీ మొత్తం చూస్తున్నారా, ఆ షుబోరి ప్రింట్ లాగా వచ్చింది. మళ్ళీ దాంట్లో అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చినాయి.
ఫ్యాబ్రిక్ కూడా మనకి ఇది సెమీ దూపియానా అండి, చాలా బాగుంది. అసలు వాష్ చేసినా కూడా ఏం కాదు. దీంట్లో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కొత్తపేట బ్రాంచ్కి వస్తే చాలా చాలా.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. జస్ట్ మీకు ఒక ఐడియా కోసం మేము చూపిస్తున్నాము.
నాకైతే ఈ శారీ భలే నచ్చిందండి. కోటాలో
అవును,
ప్రింట్ వచ్చి అవుట్లైన్ వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే భలే ఉంది అసలు.
ఇలాంటి కోటా శారీస్ అయితే మనకి దగ్గర దగ్గర ఒక 1200 నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇది మొత్తం చూసావా, మొత్తం ప్రింట్ మీద మనకు అవుట్లైన్ మొత్తం మనకి ఇట్లాగా జెరీతో వీవింగ్ చేశారు వర్క్.
వర్క్ వచ్చింది, వర్క్ అక్క.
మళ్ళీ ఎడ్జెస్లో కూడా లేస్ స్టైల్లో వచ్చింది. చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే. 3049.
దీని మీద మనం ఇచ్చే మళ్ళీ స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకి అసలు స్పెషల్ ఆఫర్స్ చెప్పడం మర్చిపోయాం మనం శారీ మాయలో పడి.
మధ్యలో ఏదో యాడ్ చేద్దామని.
ఇలా ఉంది కదండి, 3050 రూపీస్ వరకు ఉంది కదా. మీకు ఇలాంటి వాటి పైన స్పెషల్ 20% డిస్కౌంట్ వస్తుంది. ఇందాక buy one get one saris చూసారు కదా, సో మీకు ఎంత రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి ఈ డిస్కౌంట్స్తో పాటు, అంటే అప్ టు 70% వరకు ఉన్న డిస్కౌంట్స్తో పాటు అక్క 7000 రూపీస్ పర్చేస్ చేస్తే ఏం sari?
Semi tussar sari free.
So and next 10,000 rupees.
10,000 purchase చేస్తే జరీకోట మంగళగిరి శారీ రెండిట్లో ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి ఆ శారీస్ కూడా. మేము ఆల్రెడీ రీల్స్ కూడా రిలీజ్ చేసాము. మరి ఇలాంటి అవకాశాన్ని ఎవరు మిస్ అవ్వకండి. కలెక్షన్స్ చూస్తున్నారు కదా.
సరే, నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీకి మనం ఇచ్చే 20% డిస్కౌంట్ వచ్చుద్ది. ఫ్రీ శారీ ఫ్రీ శారీనే.
యా,
నిజంగా సూపర్ అండి.
అదే కదా,
నార్మల్గా ఏంటంటే ఫ్రీ గిఫ్ట్ శారీ అంటే ఏమి డిస్కౌంట్ ఇవ్వకుండానే అది ఇస్తారు, కానీ మనం అలా కాదు, డిస్కౌంట్ డిస్కౌంటే, ఫ్రీ శారీ ఫ్రీ శారీనే.
ఫ్రీ శారీనే. అది కూడా జూలై 12 నుంచి జూలై 20 వరకు. బ్రాంచెస్ వచ్చేసరికి మన కొత్తపేటలో ఈ ఆఫర్ నడుస్తుంది, కూకట్పల్లిలో ఉంది, వివేకానంద కాలనీలో కూకట్పల్లి బ్రాంచ్లో ఉంది. అలానే చందానగర్లో వచ్చేసరికి ఎంఎంటీఎస్ స్టేషన్ రోడ్లో మన బ్రాంచ్ ఉంటుందండి, అక్కడ కూడా ఈ ఆఫర్ ఉంది. జూలై 12 నుంచి జూలై 20 వరకే ఈ అవకాశం, మరి మిస్ చేసుకోకండి లేడీస్.
అయితే అందరికీ పండగేగా.
ఎస్, మన హైదరాబాద్లో ఉన్న వాళ్ళ లేడీస్ అందరికీ కూడా పెద్ద పండగ.
అవును.
అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు మిస్ అవుతుందని అనుకోవద్దు, ఆన్లైన్ బుకింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ వీవింగ్. మీకు లుక్ వైజ్ ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లా అనిపిస్తుంది, కానీ ఇది బైలో సిల్క్ శారీ అండి. చాలా క్లాసీగా ఉంది శారీ అయితే మాత్రం. సైడ్ మీకు నాయిసెస్ అలాంటివి రావచ్చండి, ఎందుకంటే అంతా సర్దుతున్నారు. సరే అటు చూపించమ్మా, అంతా సర్దుతున్నారు, ఇంకా కొన్ని వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. కానీ నైట్ 12 అయినా 2 అయినా 3 అయినా మీకోసం చేసి రేపు రెడీగా ఉంచుతామండి స్టోర్ అయితే.
బాగా ఏంటి ఎక్కువ నాకు కలంకారీ శారీస్, లెనిన్ శారీస్ బాగా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అసలు కొత్తపేటలో ఎక్కువగా ఇవి ఇష్టపడతారని.
కొత్తపేటలో హ్యాండ్లూమ్ కలెక్షన్ బాగా ఇష్టపడతారు.
అవును.
మీకు విషయం తెలుసా, ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్, ఇలాంటి కలంకారీ శారీస్, ఇలాంటి బయలు సిల్క్ శారీస్ గురించి ఇక్కడి నుంచి అంత ట్రాఫిక్ అయినా సాటర్డే సండే 3 గంటల జర్నీ చేసి కూకట్పల్లి వచ్చేవారు. మరి వాళ్ళ కోసం మనం పెట్టద్ద బ్రాంచ్.
అవును అవును పెట్టాలి.
సో బయలు సిల్క్ శారీ అండి, చూస్తున్నారు కదా, మిడిల్లో అంతా కూడా మనకి వీవింగ్ స్టైల్లో లైన్స్ లా వచ్చినాయి, జెరీ లైన్స్ కూడా వచ్చినాయి. అక్క పళ్ళు చూడక్క భలే ఉంది.
అవును, పళ్ళు కూడా మొత్తం జెరీ లైన్స్ వచ్చింది.
కానీ టీచర్స్ లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కట్టుకోవడానికి ఎంత క్లాసీగా ఉంటుందనండి. ఈ శారీస్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. 700 800 నుంచే స్టార్ట్ అయ్యి ఉన్నాయి. 1149 మీద 25% ఆఫర్ వస్తుంది.
నేనైతే ఎక్స్పెక్టే చేయలే ఈ కాస్ట్.
అవునా?
800 చేంజ్గా వచ్చేస్తుంది మీకు.
చెప్తున్నా కదా ఇందా నుంచి ఏది పట్టుకున్నా డిస్కౌంట్ వస్తున్నాయి ఆయన చేతికి.
అండ్ నెక్స్ట్ శారీ అక్క ఇది చూపించు. మంగళగిరిలో కొత్తగా కలంకారీ ప్రింట్స్ వేసి చేయించామండి. బార్డర్స్ అవి కొంచెం డిఫరెంట్గా.
ఇంకా మంగళగిరి అంటే చెప్పవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. ఇంకా మనం ఇచ్చే రేట్ ఎవరెవరు.
ఓకే, మన వాళ్ళు అర్థం చేసుకుంటారులే. మా కెమెరామ్యాన్ ఏమంటున్నారంటే 800 చేంజ్ అన్నారు కదండి, 920 పడద్ది, మళ్ళీ అడుగుతారేమో చెప్పండి అన్న. మన వాళ్ళు అర్థం చేసుకుంటారు. రేటు 1149, 25% అంటే
సరే సరే అర్థం చేసుకుంటారు, కానీ ఈ శారీ గురించి చెప్పు, ఎంత బాగుందో చూడు అసలు.
చెప్పడం కన్నా నాకు సూపర్ ఉంది కదా. సో మనకి black colour with red colour. Black colour అంటే మాకు చాలా ఇష్టం.
బ్లాక్ కలర్ అంటే ఎందుకంటే చాలా ఏంటి కాస్ట్
ఎస్, అదే కదా కొత్తపేట వాళ్ళకి కొత్త కొత్తగా. నువ్వు అప్పుడే చూపించకమ్మా, ఉండమ్మా.
2 అసలు నిజంగా సూపర్ అయ్యి కాస్ట్ అయితే
3600, 4000 అమ్మే శారీ కొత్తపేట వాళ్ళ కోసం
2699. దీని మీద మళ్ళీ డిస్కౌంట్ కూడా వచ్చింది కదా.
20% డిస్కౌంట్ వస్తుంది. మీరు చెప్పాను కదా 7000 రూపీస్ బిల్ చేశారనుకోండి, ఇంకో హ్యాండ్లూమ్ టస్సర్ శారీ కూడా ఫ్రీ వస్తుంది.
బయట అందరు 4000 అమ్ముతున్నారు కదా శారీని.
అది వాళ్ళు అమ్ముతారు, మనం అలా అమ్మం.
మోసపోమాకండి, శతమానం సిల్క్స్కి వచ్చేసేయండి. ఎందుకంటే ఈ శారీస్ అన్ని ఆల్రెడీ మనం చీరాల నుంచే చూపించాం, అక్కడే తయారవుతాయని, అస్సలు మిస్ అవ్వద్దు.
ఎస్, ఇది కూడా ఇప్పుడు ఇందాక చూపించిన దాంట్లో ప్రింటు. అండ్ మహేశ్వరి చందేరి శారీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి 2199, 25% ఆఫర్లో ఉంది. చాలా బాగుంది. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఇంకా సద్దరం అవ్వలేదు కదా, ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను.
అవును
కొత్తపేటకు అందరూ వస్తారు, మంచి మంచి కలెక్షన్స్ పెట్టాము అని. అంటే మీరు అందరు రావాలంటే కలెక్షన్స్ ఎలా ఉన్నాయో మీకు తెలియాలి కదా, అందుకని ఈ వీడియో.
అవును, మనల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది కలెక్షన్ ఎలా ఉంటుంది అని.
అవును
ఇది కూడా చాలా బాగుంది కదా, మొత్తం మనకి ప్రింటెడ్ వచ్చింది, చాలా క్లాసీగా ఉంది.
అవునవును. సో
పైన కింద మంచిగా స్మాల్ కడ్డీ బార్డర్స్ వచ్చి, పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు, మ్యాంగో ప్రింట్ వచ్చింది.
సూపర్ ఉందండి. అండ్ నెక్స్ట్ అక్క నాకు ఒకసారి పైకి వెళ్ళి చూపిస్తే బెటర్ ఏమో అనుకుంటున్నాను, ఎందుకంటే కమింగ్ శ్రావణ మాసం పెళ్ళిళ్ళకి పట్టు శారీస్ కూడా చాలా కావాలి కదా అందరికీ.
పైకి చూపిద్దామా? ఇది కాస్ట్ కూడా చూడండి చాలా రీజనబుల్ ఉంది, 1649. దీని మీద మనం ఇచ్చే 20% డిస్కౌంట్ కూడా వచ్చింది.
ఎస్ సార్ పైకి వెళ్దామా? 1 minute, 1 minute.
okay, అసలు మనం ఇది
ఈ బ్లాక్ శారీ చూపిద్దాం. సార్ ప్రైస్ అయితే చాలా మంచి ప్రైస్లో వస్తుంది.
టస్సర్ సారీ కదా ఇది, ఎంత బాగుందో చూడు.
ఎస్, టస్సర్ మీద మనకి వర్క్ బోత్ సైడ్స్.
అవును, మొత్తం
మిడిల్లో కూడా చూస్తే మీకు బ్లాక్ కలర్తోనే లీఫ్ బూటీస్ వచ్చినాయి.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చూపించు. ఇది బ్లౌజ్.
ఇది కాస్ట్
శారీ ప్రైస్ మనకి 2200 30% ఆఫర్ అండి. నిజంగా కొత్తపేట వాళ్ళు మరి ఇలాంటి శారీస్ని మిస్ అవ్వకండి.
సరే, నాకు డౌట్ వచ్చింది, కొత్తపేటలో ఈ స్టాక్ ఉంది, మిగిలిన కూకట్పల్లి చందానగర్లో కూడా ఉంటుందా?
ఏందిదా ఉంటుంది, అక్క నీకు విషయం తెలుసా, కొత్తపేట బ్రాంచ్ ఓపెన్ అని నిన్న అక్కడ మేనేజర్ని కూడా పంపించి చీరాల తెప్పించుకున్నా లేదా, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది.
కొంచెం అటు ఇటుగా చేంజ్ అవుతూ ఉంటాయి. అవునవును అవును, కరెక్టే.
సో మీరు కూకట్పల్లి బ్రాంచ్ కానీ, చందానగర్ బ్రాంచ్ కానీ, కొత్తపేట బ్రాంచ్ కానీ, మూడు బ్రాంచ్లు ఏ బ్రాంచ్కి వచ్చినా ఇలాంటి స్పెషల్ ఫ్రీ గిఫ్ట్ శారీస్ ఉన్నాయి, ఇలాంటి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. ఈ ఖాదీ సార్
పైకి పైకి అంటున్నావు, హ్యాండ్లూమ్ శారీస్ రెండన్నా చూపించవా?
రేపు మన వాళ్ళు అందరూ వస్తారు, అన్నీ చూస్తారు. పైన కూడా చూపించామనుకో పెళ్ళిళ్ళ షాపింగ్లో ఉన్న వాళ్ళు వెంటనే వస్తారని. ఎందుకంటే ఎక్కడెక్కడికి వెళ్ళి డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు. ఇప్పుడు వాళ్ళు పెళ్లి షాపింగ్ చేసుకున్నారు అనుకో, సపోజ్ చెప్తున్నాను, ఒక 1,00,000 రూపాయలు బిల్ అయింది, పెట్టుబడి శారీ అసలే సెమీ సెరీ కూడా మనం ఇచ్చేది, అది కాకుండా మంగళగిరి ఫ్యాన్సీ ఒక 1,00,000 రూపాయలు బిల్ అయింది.
అవును.
ఎన్ని శారీస్ వస్తాయి? 10 శారీస్ వస్తాయి. మీరు పెళ్లి చీరలు కొనుక్కుంటే పెట్టుబడి చీరలు ఫ్రీగా వచ్చేస్తున్నాయి.
అవును.
సో ఇది వచ్చేసరికి ప్యూర్ మనకి ఖాదీ అండి, చాలా క్లాసీగా ఉంది. అసలు టాసిల్స్ చూడక్క,
ఎంత బాగున్నాయి అందంగా. చాలా మంది హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటే ఏదో బయటలతో 10 రకాలు అట్లా చూపిస్తున్నారంట, కానీ మన శతమానం సిల్క్స్లో 130 వెరైటీస్ ఉంటాయి.
అవును
అందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవరు ఎలా ఇష్టపడతారో అలాగైతే మొత్తం మనం స్టోర్లో యాడ్ చేసాం కదా.
యాడ్ చేస్తాం. 1549 మీద మళ్ళీ మీకు హ్యాండ్లూమ్ శారీస్ మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
సరే, ఇప్పుడు దాకా మనం ఫస్ట్ ఫ్లోర్లో జస్ట్ 5% కూడా చూపించామా లేదా? చూపించలే అంతే.
2% చూపించాం అంతే.
ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. చూస్తున్నారా, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు, మా పని మేము చేస్తూనే ఉన్నాము. మన సెకండ్ ఫ్లోర్లో ఆల్రెడీ మనం చెప్పేసాం కదా 4000 నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి అని.
అక్క
4000 నుంచి 70,000 వరకు ఉంటాయి. అసలు ఎటువంటి కలెక్షన్ ఉందో ఒకసారి టకటక బాగేసి చూపించేసిద్ది, అస్సలు మిస్ అవ్వమాకండి.
రేపు నేను మా అక్కతో ఈ శారీ ఇప్పించుకుంటున్నాను, నాకు బాగా నచ్చింది, తక్కువ రేటుదే.
అవునా, చాలా బాగుంది కదా.
అసలు ఎంత బాగుందో చూడు,
అసలు మంచి మంచి చీరలను టకటక ఎందుకు ఏరేస్తావు అలాగా?
మొన్న టేస్ట్ అలా ఉంది.
కూకట్పల్లి స్టోర్లో ఏమో తీసుకోలేదు, అక్కడ కొత్త స్టోర్లో తీసుకుందాం అని చెప్పి వెయిట్ చేసినట్టుంది. రాగానే ఈ శారీ కనిపించినట్టుంది.
అవునవును, ఇది ఫ్యాబ్రిక్ మనకి చినాన్ సిల్క్ వచ్చిందండి, చాలా క్లాసీగా ఉంది శారీ అయితే మాత్రం. సో దీంట్లో పళ్ళు కూడా చాలా రిచ్గా ఉందండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి. కానీ తీయడం కొంచెం కష్టం అండి, ఇంత నడుస్తుంది కదా. కాకపోతే కొత్తపేట వాళ్ళందరికీ ఇలాంటి కలెక్షన్ పెట్టామని మేము మా సాయి శక్తిలో ప్రయత్నించి మీకోసం చూపిస్తున్నాం తెలుసా.
సరే సరే, కానీ కాస్ట్ చెప్పవమ్మా నువ్వు, ఇదంతా చెప్పు.
3549.
మరి అది చెప్పాలి కదా ఇంత తక్కువ రేట్లో ఉందని చెప్పి.
మీరు సేమ్ శారీ ఇక్కడ ఉందా?
ఇదిగో 3549, దీని మీద మనం ఇస్తున్న 20% డిస్కౌంట్.
అంతేనా?
ఇలాంటిది ఇంకో శారీ తీసుకోండి, ఇంకో శారీ తీసుకోండి, ఇంకో ఫ్రీ గిఫ్ట్ శారీ వచ్చింది. సూపర్ కదా.
అంతేగా.
అండ్ నెక్స్ట్ అక్క, ఇక్కడ చాలా మంది సెమీ గద్వాల్ శారీస్ కూడా మన దగ్గర నుంచి భలే తీసుకెళ్తారు.
అవును అవును, అసలు ఇవి పరికినీళ్ళకి ఎంత బాగుంటున్నాయండి.
సెమీ గద్వాల్స్ లో చూడు కలర్ కాంబినేషన్స్.
అసలు ట్రెడిషనల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. ఎందుకంటే మన పిల్లలు తెలుసు కదా, మహా అయితే 2 సార్లు వేసుకుంటారు, 3 సార్లు వేసుకుంటారు. అలాంటి వాళ్ళకి చూడండి. కాస్ట్ కూడా చెప్పేద్దామా?
Yes, 3400, 25% offer.
Super అసలు. ఇదిగోండి, ఇలాంటి కలెక్షన్ కూడా చాలా యాడ్ చేసాము.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వావ్, అసలు అక్క నాకు ఈ చీర కూడా భలే నచ్చింది.
అవును,
కుదిరితే అది, కుదిరితే ఇది ఇప్పించుకుంటా అండి.
ఓకే. ఇది కూడా మనకి కాదు, ఇది చూడు అసలు పైన వచ్చేసి మనకి ఇదంతా ఏమంటారు, జార్జెట్ ఇది?
అవకాశం వచ్చినప్పుడు వాడు. లేదు, ప్యూర్ క్రేప్ అండి.
కానీ చాలా డిఫరెంట్గా ఉంది కదా.
ఎస్,
కొత్తపేట వాళ్ళకి కొత్త కొత్త కలెక్షన్ చాలా యాడ్ చేసాము.
చూడండి ఎంత బాగుందో సార్, ఆరెంజ్ కలర్. అసలు ఆరెంజ్ కలర్ అక్క, ఇది మీకు క్లారిటీగా చెప్పాలంటే ఫ్యాబ్రిక్ ఏంటంటే ప్యూర్ గజ్జి సిల్క్ ఉంటుంది చూడండి, ఆ ఫ్యాబ్రిక్.
ఇది మొత్తం ఓకే ఓకే, ఇది మొత్తం మనకి హ్యాండ్ మేడ్ అండి. సరే, ఇంత చెప్తున్నాము, ఒకసారి కాస్ట్ కూడా చెప్పేద్దామా?
ఎస్, దీని మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ వేసాము. 8000 30% ఆఫర్లో అక్క 5600కి వచ్చేస్తాను అనుకుంటా.
అదే కదా. ఇదిగోండి ఈ శారీ చూడండి, ఇది కూడా మొత్తం మనకి హ్యాండ్ బాందిని వచ్చింది, పటోలా బాందిని.
పటోలా బాందిని ప్యూర్ అండి, ఇది హ్యాండ్లూమ్. చాలా బాగుంది శారీ. నేను కట్టుకున్న శారీ కలర్ మంచి లోటస్ పింక్. ప్రైస్ కూడా మనకి 24,000.
ఇంకా అందరికీ
అలానే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్స్ కావాలనుకున్నా ఉన్నాయి, అవుట్లైన్ వర్క్స్ ఉన్నాయి, జస్ట్ నార్మల్ ప్రింట్స్ కావాలనుకున్నా కూడా కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్గా ఉన్నాయి.
టస్సర్స్ కూడా ఈసారి మంచి మంచి కలెక్షన్ యాడ్ చేసాము. అన్నీ మనకి 1500 నుంచి స్టార్ట్ అయిపోతాయి కదా, కొంచెం సెమీలో కావాలనుకున్న వాళ్ళకి.
ఇంకొకటి ఏంటంటే నాగశ్రీ మేడం ఎలానో ట్రిప్కి వెళ్ళారక్క. మనం ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ చూపించాం కదా, మీకు దాంట్లో ఏ మోడల్లో వీడియో కావాలంటే కింద కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. మేము ఖచ్చితంగా nagasree diaries యూట్యూబ్ ఛానల్లో అందిస్తాం.
ఓకే
అంటే ఇప్పుడు అంటే అంతా సర్దుతా ఉన్నారు కదా, అన్ని చూపించడానికి అవ్వట్లేదు. మీరు పెడితే కనుక ఖచ్చితంగా కొత్తపేట బ్రాంచ్ నుంచి ఆ కలెక్షన్ ఫుల్ లెంగ్త్ వీడియో మేము చేసిస్తాం.
సరే, కానీ ఇప్పుడు ఇంత రష్లో మనం ఏరేరు చూపించడం అయితే అవ్వదు. మా చేతికి ఏది వస్తే అది చూపిస్తాం. ఇప్పుడు దాకా ఫ్యాన్సీ కలెక్షన్ చూపించాం కదా, అసలు ఇక్కడ కొత్తపేట బ్రాంచ్లో పట్టు శారీస్ ఎలా ఉన్నాయి అది కూడా జస్ట్ ఒకసారి చూపిస్తాము. ఇదైతే ప్యూర్ మనకి కంచి పట్టు వచ్చింది. శారీ మొత్తం మనకి ఇలాగా లైట్ బేబీ పింక్ కి డార్క్ మెరూన్ షేడ్. అసలు బార్డర్ చూసారు ఎంత బాగుందో,
చాలా అంటే చాలా బాగుందండి.
పూర్తిగా అయితే ఓపెన్ అయితే చేయమండి, ఎందుకంటే అసలు అవకాశం లేదు. జస్ట్ శారీ చూపించేసి దాని కాస్ట్ చూపించేద్దాం.
ఇది 26,000. దీని మీద మళ్ళీ మనకి 20% ఆఫర్తో పాటు ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి.
అవును,
ఇది కూడా కలర్ కాంబినేషన్ భలే ఉంది అక్క.
డార్క్ బాటిల్ గ్రీన్కి లైట్ బేబీ పింక్. అసలు చూసారు ఎంత బాగుందో. అసలు శతమానం సిల్క్స్ అంటేనే మీకు ఏమర్థం అవ్వాలి, ప్రైస్, క్వాలిటీ, దేంట్లో రాజీ పడేదే లేదు. అసలు చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఇంకోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ కావాలన్నా మన శతమానం సిల్క్సే.
అండ్ నెక్స్ట్ ఎలాంటి కంచిపట్టు చీరలు అన్నీ కూడా మన సొంత మగ్గాల నుంచి వచ్చిన చీరలు.
సో చాలా బాగుంది సారీ.
గోల్డ్ విత్ రెడ్ కాంబినేషన్లో ఉన్న శారీ కంచిపట్టు శారీ. ప్రైస్ కూడా మనకి 29,000 అండి. సో ప్రతి దాని మీద కూడా స్పెషల్ డిస్కౌంట్ పక్కా వస్తుంది.
ఇప్పుడు ఏదో ఒక అకేషన్ ఉంటాయి కదా, పెళ్లి కూతుర్లనే కాదు పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ ఏ అకేషన్కైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీస్ ఉంటాయి ఇక్కడ. ఈ లావెండర్ శారీ చూడండి ఎంత బాగుందో. చెప్తున్నా కదా, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. పెళ్లి కూతురు వచ్చిందంటే ఏ శారీ తీసుకోవాలో కూడా అర్థం కాదు, అట్లా ఉన్నాయి శారీస్.
ఇదిగో ఇదంతా కూడా సింగిల్ టోన్లో అండి, మంచి వైలెట్ షేడ్లో ఉంది.
అవును,
ప్రైస్ అయితే చాలా బాగుంది, పట్టు బై పట్టులో వచ్చింది. 17,000 మీద మళ్ళీ మనకి 20% ఆఫర్ కూడా వస్తుంది.
ఇప్పుడు అసలే ఆరెంజ్ కలర్ శారీ హల్చల్ చేస్తుంది. సో చూడండి, ఆరెంజ్ కలర్ శారీ ఇప్పుడు ఎక్కడ చూసినా హల్చల్ చేస్తుంది. అసలు చూడండి ఎంత బాగుందో. మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా కంచి బార్డర్ వచ్చింది.
కాదు, కొత్తపేటలో ఆరెంజ్ కలర్ బాగా తీసుకెళ్తారంటే ఇప్పుడే ఒక ఎస్ఎం చెప్తున్నారు.
ఓకే, అసలు కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది.
సో ఇంకొక ఆరెంజ్ ఉంది,
17,000. దీని మీద మనం ఇచ్చే 20% డిస్కౌంట్ కూడా.
ఇది కూడా మనకి సేమ్ ప్రైస్. సో యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వరకు పెట్టిన 7 బ్రాంచెస్లో పెట్టిన కంచిపట్టు చీరల కన్నా కొత్తపేట బ్రాంచ్కి ఇంకా చాలా కలెక్షన్ యాడ్ చేసామండి. మనకి 7-8 వేల నుంచే కంచిపట్టు చీరలో ప్యూర్ చాలా స్పెషల్ ప్రైస్లో పెట్టాం. రీసెంట్గా మనం ఒక రీల్ కూడా రిలీజ్ చేసాం దానికి సంబంధించి. సో ఒక్కసారి మీరు చెక్ చేయండి, ఆ కలెక్షన్ కూడా కొత్తపేటలో అవైలబుల్గా ఉంటుంది. ఎస్,
అసలు నిజంగా పట్టు శారీస్ చూపిస్తుంటే ఒకదానితో తోటి మంచి మంచి కలెక్షన్ వస్తానే ఉంది. సో చూడండి మొత్తం అంతా మనకి ఇది ఏమంటారు, మీనా వీవింగ్ వచ్చింది బార్డర్ అంతా.
మీనా వీవింగ్
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. కాస్ట్ ఎంత ఉంది అనుకుంటున్నారు?
16,000.
మళ్ళీ దీని మీద 20% డిస్కౌంట్ కూడా వచ్చింది.
అక్క
అసలు సెకండ్ ఫ్లోర్ మొత్తం చూసావా, పట్టు శారీస్కే ఎక్కువ ఉంది.
ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాం, ఎందుకంటే చెప్తున్నాం కదా ఇక్కడ డిస్ట్రిక్ట్స్ నుంచి ఎక్కడెక్కడ ఊర్ల నుంచి కూడా వస్తారు కదా.
అవును,
అమ్మో
అబ్బా అసలు ఏంటి అసలా,
అసలు ఈ చీర చూడండి,
జస్ట్ ఇది బాగుందని తీసాము, అసలు చాలా డిఫరెంట్గా ఉంది శారీ మొత్తం.
మ్యాట్ ఫినిషింగ్ అండి.
దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 14,000. దీని మీద 20% డిస్కౌంట్.
అసలు ఏ చీర కా చీరే అక్క.
చాలా బాగుంది.
ఇది చూడు,
మనల్ని అయితే ఇక్కడి నుంచి పట్టు శారీస్ కదలనివ్వట్లేదు. కొత్తపేట మహిళలకి పట్టు శారీస్ మంచి మంచి కలెక్షన్స్ యాడ్ చేసాము.
అసలు చూడండి కలర్ చూడండి, మనకి
తవ్వే కొలిది వస్తుంది అంటారు కదా, అట్లా ఉంది మా పరిస్థితి.
ఎమరాల్డ్ గ్రీన్ షేడ్లో ఎంత బాగుంది. చెక్స్ బార్డర్స్ అసలు నిజంగా ప్రతిదీ చాలా అందంగా ఉందండి. 20,000 రూపీస్ ఉంది. అసలు పట్టు బై పట్టు చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇలా మడత పెట్టేసి ఏం కాదు అన్నట్టు ఉంది, అంతా బాగుంది. అక్క మనం ఇలా చూపిస్తా పోతే అసలు ఇంకా టైం సరిపోదు. మేము ఇంకా nagasree diaries యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ పెడతా ఉంటామండి. చూపించింది గోరంతా, చూడవలసింది కొండంత ఉంది.
అవును,
మీరు ఇక్కడికి వస్తేనే చూడగలరు. అందరూ కొత్తపేట బ్రాంచ్ తప్పకుండా విజిట్ చేయండి అక్క.
కానీ వచ్చిన వాళ్ళు మాత్రం ప్రశాంతంగా చూడండి. మా వాళ్ళు కూడా చాలా ఓపిక్గా చూపిస్తారు. మీరు మీ దీంట్లో చూసిన సారీ అడగండి, చూపిస్తారు మ్యాక్సిమం. కానీ అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి, అంత బాగుంది కలెక్షన్.
తీసుకో కలెక్షన్ ప్రైస్ బాగుంది. అందులో ఫ్రీ గిఫ్ట్స్ పెట్టాం, కొత్తపేటకు అన్నీ కొత్త కొత్తగా పెట్టాం. సో మరి అందరూ తప్పకుండా వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాసవి కాలనీలో మన బ్రాంచ్ అనేది ఓపెన్ చేసామండి. సో మరి అందరం కలుద్దాం.
ఓకే.